ఐదు ఆరు ఉందిలే ఆడొకటి.
చెప్పు, సైడ్ రామని వాళ్ళకి కన్మల్ని.
నేను I promise for constructing of a dining hall. కింది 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 కింది.
Madam, madam.
Mother name పెడితే సెంటిమెంట్గా వచ్చి చూసుకుంటారు అని.
Sir, photo sir.
మనవి తర్వాత చేద్దాం ఎలాగ ఇప్పుడు మేడం వాళ్ళు వెళ్ళాక.
అయ్యే చేయండి.
సరిపోతుంది. ఆల్రెడీ రైజ్ చేస్తే three by three.
I think Kadapa పొల్యూషన్లో బెటర్ ర్యాంకింగ్ వచ్చినట్టు ఇంప్రూవ్ అయింది.
Literal I couldn't do that. ఎంత డస్ట్ అంటే, ఎంత బర్నింగ్ అంటే.
వస్తూ వస్తుంది. ఇక్కడ నుంచి ఆ రిమ్స్ కానీ, తర్వాత సింగపూర్ సిటీ వాళ్ళు కానీ.
జ్యోతి Chemicals. Literal I couldn't do that. ఎంత డస్ట్ అంటే, ఎంత బర్నింగ్.
వస్తూ వస్తుంది. ఇక్కడ నుంచి ఆ రిమ్స్ కానీ, తర్వాత సింగపూర్ సిటీ వాళ్ళు కానీ తిరగడం లేదు.
జ్యోతి కెమికల్స్.
ఏప్రిల్, మే, జూన్ ఈ ఐదు నెలలు
మనకేం సంబంధం? ఎందుకు పే చేయలేదు?
Your enjoying
No Sarah? Not enjoying.
Sir అంటున్నారు. Your enjoying అంటే.
వాళ్ళు నో అంటారు.
పోతుంది, బ్యాలెన్స్ అవుతుంది. మనం టెంపరేచర్స్ కూడా కిందికి తగ్గించుకోవాలి.
లోగోలు పై.
స్వచ్ఛతా సేవ అలాగనే హరితాంధ్రప్రదేశ్ కోసము ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ప్రతి ఒక్కరం మొక్కలను నాటాలనే చంద్రబాబు నాయుడు గారి పిలుపుతో ఈరోజు KADAPAలో నగరవనంలో మొక్కలు నాటే కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు ఈరోజు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాము. ఈరోజు పరిస్థితి ఏంటంటే ప్రతి ఒక్కరము ఈరోజు పర్యావరణాన్ని గురించి ఆలోచించే పరిస్థితిలోకి వచ్చాం. ఈరోజు ఆలోచించకపోతే రేపు భవిష్యత్తు అంధకారంగా మారే పరిస్థితి ఉంది. ఈరోజు చూస్తే ఎంత పొల్యూషన్ ఏందంటే ఎక్కువైందంటే మనకు టెంపరేచర్స్ ఫార్టీ సెవెన్ వరకు KADAPAలో రీచ్ అయినాం ఈరోజు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సమ్మర్లో. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మొక్కలు నాటేసి ఈ పర్యావరణాన్ని పరి పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరు ఆలోచించాలని చెప్పేసి మన KADAPAకు సంబంధించిన అధికారులు కానీ ప్రతి ఒక్కరు ముందుకు రావడము, అలాగే దీనికి సంఘీభావంగా దీనికి సపోర్టుగా కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి నిధులు మంజూరు చేసేసి ప్రతి ఒక్క చోట ఫారెస్ట్ని డెవలప్ చేసుకోవాలా, చెట్లను ఎక్కువ నాటుకోవాలనే విధంగా ముందుకు రావడము, దీనిలో భాగంగా ఇప్పుడున్న చిన్న పిల్లలు కానీ యువతను కానీ దీనిలో భాగస్వాములు చేసి తద్వారా ఒక కౌన్సిలింగ్ ద్వారా ముందుకు పోతూ ప్రతి ఒక్కరిలో దీని ఆవశ్యకతను తెలియజేస్తూ ముందుకెళ్తుండడం జరుగుతూ ఉంది. ఈరోజు చూస్తే పిల్లలు వచ్చేసి వాళ్ళ పేర్ల మీద, వాళ్ళ తల్లిదండ్రుల పేర్ల మీద చెట్లను నాటడము, అంటే మన తల్లి పేరు మీద చెట్లు నాటితే దాన్ని పరిరక్షణ కూడా మనం చూసుకుంటామనే ఒక సెంటిమెంట్తో ప్రభుత్వాలు ముందుకు రావడము, ఆ స్లోగన్తో ముందుకెళ్ళడం కూడా చాలా అభినందించదగిన విషయము. ఈ విధంగా ఈరోజు మేము కూడా ఇక్కడ వచ్చి చెట్లు నాటడం జరిగింది. ఫర్దర్ ఈ యొక్క నగరవనాన్ని ఇంకా అభివృద్ధి చేసి ఇంకా బాగా థిక్ ఫారెస్ట్ చేసేసి KADAPAకు ఒక తలమానికంగా చేసే విధంగా ముందుకెళ్తాము. డెఫినెట్గా ఈ యొక్క ఫారెస్ట్ డెవలప్మెంటు పర్యావరణ పరిరక్షణ కోసము తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇందులో భాగస్వాములైన మేము పనిచేస్తాము. ఇందులో నగరంలోని ప్రజలను, అధికారులను ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేసి ముందుకెళ్లే విధంగా మా ప్రణాళిక ఉంటుందని తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ మెసేజ్ ద్వారా ప్రతి ఒక్కరు మీకు దగ్గరలో ఉన్న, మీకు అవైలబుల్ ఉన్న చోట ఒక్క మొక్క నాటండి, దాన్ని పరిరక్షణ బాధ్యత మీరు తీసుకోండి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you very.